Hi hello, welcome back to my channel. So ఇప్పుడు మా ఇంటి బ్యాక్ సైడ్ ఉన్న తమలపాకు పాదు ఉంది పెద్దది. ఆ పాదు నుంచి చాలా వరకు ఆకులు కట్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఆల్మోస్ట్ ఒక 500 తమలపాకుల దాకా కావాల్సి వస్తుంది. పెద్ద నోము ఒకటి చేసుకుంటున్నాను, తాంబూలంలోకి ఆకులు కావాలి కదా. కొనుక్కోవచ్చు, కానీ మన పెరట్లో మనకి ఇన్ని ఆకులు ఉండగా కొనుక్కోవడం ఎందుకు? ఒకసారి కట్ చేసామంటే ఫ్రెష్గా మళ్ళీ ఆకులు వస్తాయి.
ఆల్మోస్ట్ 450 తమలపాకులు కట్ చేశాక మా తమలపాకు పాదు పరిస్థితి అయితే ఇది. చిన్న చిన్న ఆకులు తప్ప పెద్ద ఆకులన్నీ ఆల్మోస్ట్ కట్ చేసేసాను.
ఆకులు అయితే మట్టిగా ఉన్నాయని ఫుల్గా నీట్గా వాష్ చేసేసాం అనమాట. తర్వాత తీసి కౌంట్ చేసుకున్నాము. మొత్తానికి 500 ఆకులు అయితే కట్ చేయగలిగాము. ఇవి ఒక 5 డేస్ చాలా ఫ్రెష్గా ఉండాలి, అందుకే వాటర్ అంతా మొత్తం డ్రైన్ అయిపోయాక అప్పుడు కవర్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము. కోసినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో 5 రోజుల తర్వాత పూజ రోజున కూడా అంతే ఫ్రెష్గా ఉన్నాయండి ఆకులన్నీ.